హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఈ సీజన్లో దొరికేటువంటి మునక్కాళ్ళతో చాలా టేస్టీగా ఉండేటువంటి కర్రీని చూపించబోతున్నానండి. ఇది చూడటానికి మసాలా కర్రీలా అనిపిస్తుంది అనమాట, కానీ తింటే కడుపుకు చాలా హాయిగా ఉంటుంది. అంతేకాదండి, ఈ కర్రీ అనేది రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈ రెసిపీ పేరేంటో తెలుసుకోవాలనుందా? అయితే వీడియో చివరి వరకు చూసేద్దాము, అప్పుడు ఈ కర్రీ పేరేంటో తెలిసేసుకుందాం. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు కప్పు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలు అనేవి 80% వరకు వేపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేపుకోని అవసరం లేదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే సరిపోతాయి అన్నమాట. తర్వాత దీనిలోకి మీడియం సైజ్ ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. వీటిని ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఆనియన్స్ని కూడా వేపుకున్న తర్వాత దీనిలోకి 5 ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. తర్వాత దీనిలోకి 2 కాశ్మీరీ రెడ్ చిల్లీని యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. కర్రీ అనేది చూడటానికి చాలా బాగుండాలని ఇది యాడ్ చేస్తున్నాను. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు ఫ్రెష్ కొబ్బరిని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా ఒక్క 2 నిమిషాలు చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత చక్కగా వేగాయో. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుని చక్కగా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీన్ని వాటర్ అనేది యాడ్ చేయకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక కప్పు పెరుగును కూడా వేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చేసుకున్నది నేను చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇలా వచ్చిందని పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, ఇక్కడ పెరుగు అన్నది పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్ పెరుగైనా తీసుకోవచ్చు. ఏ పెరుగు తీసుకున్నా ప్రాబ్లం లేదండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత నేనైతే ఒక పెద్ద మునక్కాయను తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో మునక్కాయలు కట్ చేసుకున్నాను అనమాట. వీటిని ఇక్కడ యాడ్ చేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు చక్కగా వేపుకోవాలండి. ఇవి కలర్ అన్నది కొంచెం చేంజ్ అయితే సరిపోతుందనమాట, మరీ కలర్ అన్నది ఎక్కువ చేంజ్ అవ్వకూడదు. అంతేకాదండి, ఇలా drumstick curry చేసేటప్పుడు మునక్కాయలు ఒక్క నిమిషం చక్కగా వేపుకొని మీరు కర్రీ చేసుకున్నారనుకోండి, కర్రీ టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేగినటువంటి మునక్కాయలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిరపకాయలు సగానికి తుంచి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట. ఇలా తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బుకున్నటువంటి మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా ఒక 2 నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని చక్కగా ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి మునక్కాళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని ఈ మసాలా మునక్కాళ్ళు చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క 15 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ చూడటానికి ఎంత బాగుందో కదా. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon home made garam masala పొడి వేసుకుని చక్కగా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మునక్కాడని తీసుకొని నేను ఫోర్క్తో గుచ్చి చూపిస్తున్నాను చూడండి. ఫోర్క్తోని ఎంత చక్కగా సాఫ్ట్గా ఫోర్క్ అనేది దిగిపోతుందో కదా, అంటే ఇక్కడ మునక్కాడ అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పాయింట్లోని ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీరను కూడా ఒక్కసారి వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఈ ఫ్లేవర్స్ అన్ని ఆ డ్రమ్ స్టిక్ పడతాయన్నమాట. అలా 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత చక్కగా సర్వ్ చేసుకోవటమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉంది కదా. ఎప్పుడూ చేసుకునేటువంటి మునక్కాడ కర్రీ కాకుండా ఒక్కసారి ఇలాగా పెరుగుతో మునక్కాడ కర్రీ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే